idtv మన ఉనికి మన వాణి.
Telangana cabinet విస్తరణకు ముహూర్తం ఖాయమైందా? అధిష్టానం చెప్పిన వారితో పాటు తాను అనుకున్న వారికి మంత్రి పదవులు దక్కేలా సక్సెస్ అయ్యారా? ఢిల్లీ వెళ్లిన ఆయన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, పీసీసీ చీఫ్ మహేష్ కుమార్ గౌడ్తో కలిసి పార్టీ అగ్రనేత రాహుల్ ఏం మాట్లాడారు? ఎన్ని పదవులు ఎవరెవరితో భర్తీ చేయనున్నారు? ఈ వివరాలపై idtv exclusive report. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఢిల్లీ వెళ్లారు. పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీని కలిశారు. ఏఐసీసీ చీఫ్ మల్లికార్జున ఖార్గేతోనూ భేటీ అయ్యారు. పార్టీ ప్రధాన కార్యదర్శి కేసీ వేణుగోపాల్ను కలిశారు. రేవంత్ కు తోడుగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రి ఉత్తమ్, పీసీసీ చీఫ్ మహేష్ కూడా ఉన్నారు. అంతా కలిసి రాహుల్ ఖార్గేలకు రాష్ట్ర రాజకీయాల పరిస్థితి వివరించారు. చాలా కాలంగా పెండింగ్లో ఉన్న కేబినెట్ విస్తరణ గురించి మాట్లాడారు. తమ అభిప్రాయాలను పంచుకొని కేబినెట్ చెప్పింది కూడా విన్నారు. ఈ మధ్య తెలంగాణ కాంగ్రెస్ రాజకీయాల వ్యవహారాల బాధ్యతలు తీసుకున్న మీనాక్షి నటరాజన్ కూడా తన దృష్టిలో ఉన్న పాయింట్లను అధిష్టానం దృష్టికి తీసుకువెళ్లారు. ఈసారి నలుగురికి మంత్రులుగా అవకాశం కల్పించడంతో పాటు డిప్యూటీ స్పీకర్, చీఫ్ విప్ పదవులను భర్తీ చేయాలని అంతా కలిసి నిర్ణయించుకున్నట్లుగా తెలుస్తుంది. ఎన్నికల సమయంలో పార్టీలో చేరిన నాయకులు వారికి ఇచ్చిన హామీలు కూడా పరిగణలోనికి తీసుకుని పదవులు ఖరారు చేసినట్లుగా సమాచారం అందుతుంది. ఆ క్రమంగా మక్తల్ ఎమ్మెల్యే శ్రీహరి ముదిరాజ్, ఎన్నికలకు ముందు పార్టీలో చేరిన నాయకుడు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్, బోధన్ ఎమ్మెల్యే సుదర్శన్ రెడ్డికి మంత్రి పదవి ఖాయం అన్నట్లుగా తెలుస్తుంది. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కాస్త గట్టిగానే ప్రయత్నించి సుదర్శన్ రెడ్డికి అవకాశం కల్పించారని సమాచారం అందుతుంది. ఇక ఉమ్మడి నల్గొండ నుంచి ఇప్పటికే వెంకటరెడ్డి మంత్రిగా ఉండగా ఆయన తమ్ముడు రాజగోపాల్ రెడ్డికి అవకాశం కలిగిస్తున్నట్లుగా తీవ్రంగానే చర్చ జరుగుతుంది. కానీ ఎన్నికల సమయంలో ఇచ్చిన మాట ప్రకారం రాజగోపాల్ రెడ్డిని ప్రత్యేకంగా చూడాలని, ఆయనకు అవకాశం ఇవ్వాలని అధిష్టానం స్పష్టంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. పనిలో పనిగా పీసీసీ కార్యవర్గం కూర్పు పైన సుదీర్ఘంగానే చర్చ జరిగినట్లుగా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. అతి త్వరలోనే ఈ విషయం పైన పూర్తి స్పష్టత వచ్చే దిశగా అధిష్టానం కీలక సూచనలు చేస్తున్నట్లుగా గాంధీ భవన్ వర్గాల ద్వారా తెలుస్తుంది. ఈ ఊహాగానాలన్నీ నిజమైతే గనుక కేవలం నలుగురికే మంత్రులుగా అవకాశం దక్కడం ఖాయం. దీంతో హైదరాబాద్కు చెందిన ఎమ్మెల్యేలు సీనియర్ల పరిస్థితి ఏంటన్నది చర్చనీయాంశంగా మారింది. దానం నాగేందర్, మల్రెడ్డి రంగారెడ్డి, అరికేపూడి గాంధీ, ప్రకాష్ గౌడ్ వంటి సీనియర్లు మంత్రి పదవి కోసం లాబింగ్లు చేస్తున్నట్లుగా ఇప్పటికే వార్తలు రాగా ఇందులో ఎవరికి ఛాన్స్ లేదన్నది రీసెంట్ అప్డేట్ గా అర్థమవుతుంది. అన్నీ కుదిరితే ఉగాది నాటికి Telangana Cabinet విస్తరణపై పూర్తి స్థాయి స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీ లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం idtv ని సబ్స్క్రైబ్ చేసుకోండి.